అందరికీ నమస్కారాలు. ఈరోజు nellore లో గొబ్బెమ్మల నిమజ్జనం ఎంతో కోలాహలంగా ఈరోజు nellore లో జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పడం ఏంటంటే, గతంలో ఎప్పుడు కూడా ఇంతమంది ప్రజలు ఇక్కడికి రాలేదు, ఈ సంవత్సరం ఇంతమంది యాక్చువల్గా వచ్చారు అని చెప్తుంటే నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ nellore లో ఈ చేసే ఫంక్షన్ ఇక్కడ జరుగుతుంది, రివర్కి అవతల సైడ్ కూడా యాభై మూడవ డివిజన్ జరుగుతుంది. దీనికి అటు మున్సిపల్ శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అందరు అధికారులు ఎవరి వర్క్ను వాళ్ళు చాలా చక్కగా నిర్వహించారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు హరిబాబు అండ్ టీం వాళ్ళు యాక్చువల్గా చేస్తున్నారు, వారిని కూడా ప్రత్యేకంగా అందిస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించిన కార్పొరేట్ కూడా, కార్పొరేట్ మరియు ప్రజాప్రతినిధులు కొందరు ఇక్కడ దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ చూశారు, వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు జరగటం వల్ల సంబంధాలు, మనుషుల మధ్య సంబంధాలు పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ఈ గొబ్బెమ్మ దాంట్లో ఏంటంటే నీళ్ళలో గొబ్బెమ్మలు వదలటం, రెండోది కుటుంబ సమేతంగా ఇంట్లోనే భోజనాలు వండుకొని అది తెచ్చుకొని అందరూ కూర్చొని తింటుంటారు. అంటే ఇక్కడ తినమనే దానికంటే కూడా అందరూ కలిసిమెలిసి ఉండటం, ఒక అన్యోన్యత, ఆ బంధాలు పెరిగే యొక్క జరుగుతుంది. అటువంటి కార్యక్రమాన్ని ఫ్యూచర్లో ఇంకా కూడా ఇంకా ఘనంగా నిర్వహిస్తామని nellore ప్రజలందరూ తెలియజేస్తున్నాను. Thank you.
జనాన్ని ఎప్పుడూ నేను చూడలేదు. నారాయణ గారికి ఎంత మెజార్టీ వచ్చిందో ఈరోజు అంత జనం అంత బ్రహ్మాండంగా వచ్చారు. ఒక మంచి పండగ. ఈ సంక్రాంతి సందర్భంగా మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, నారాయణ గారు వచ్చినటువంటి ఈ వెలుగులు జీవితాంతం ప్రతి సంక్రాంతి అది నారాయణ ఉండాలని, అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఆడపడుచుల పండుగ కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా, ఇంత వై వైభోగంగా మంత్రి నారాయణ గారి చేతుల మీద జరగడం, ఇక్కడ ప్రజలందరికీ కూడా కావాల్సిన వసతులు మున్సిపాలిటీ తరఫున, తెలుగుదేశం పార్టీ సభ్యుల తరఫున కోలాహలంగా చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడుతున్నా లేకపోతే
అందరికీ నమస్కారం. ఈ రోజు గొబ్బెమ్మ పండుగ సందర్భంగా గొబ్బెమ్మలందరినీ ఈ రోజు నిమజ్జనం చేసేదానికి పెన్నా నదికి తీసుకొస్తున్నారు. ఇది నెల్లూరులో ఉండే మహిళలందరూ కూడా ఘన విజయం నారాయణ సార్కి అందించారు. అదేవిధంగా ఈ రోజు మహిళలందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సంక్రాంతి నుండి మనకి మంచి జరగాలని రాబోయే రోజుల్లో nellore.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.